కార్యదర్శిగా ఉన్నాను మామిడికుదురు మండలానికి. అయినప్పటికీ కూడా నాకు మళ్ళీ పీసీసీ చైర్మన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి MLA గారు సామాజిక వర్గాన్ని గుర్తించినట్టే కదా. మరి ఇలాంటి దు దుష్ప్రచారాలు చేయకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరు.
జగ్గన్నపేటలో జరిగినటువంటి సంఘటన మసిపూసి మారేడుకాయ చేయాలనేటువంటి ఆలోచనతోటి వైసీపీ పార్టీకి చెందినటువంటి కొంతమంది నాయకులు కూటమి ప్రభుత్వాన్ని, కూటమి పార్టీలలో ఉన్నటువంటి నాయకులని వారికి వచ్చేటువంటి ప్రజాభిమానాన్ని చూసి వైసీపీ నాయకులు జీర్ణించుకోలేక కూటమి నేతల మీద తప్పుడు ప్రకటనలు, తప్పుడు ప్రచారంలో చేస్తున్నారు. దీన్ని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ హెచ్ఆర్డీ సభ్యుడిగా, ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. వైసీపీ పార్టీకి సంబంధించి అధినేత మొదలుకొని అట్టడుగు వర్గంలో ఉన్నటువంటి అట్టడుగున ఉన్న